హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. నాణానికి రెండో వైపు మాట్లాడాలి అంటూ మొదలుపెట్టారు jagan mohan reddy. ఆ నాణానికి రెండో వైపు ఎలా ఉంటుందో చెప్పడం ద్వారా తన వైరి పక్షాల గుండెల్లో రైళ్లు పరిగెత్తించాడు. అవును, అక్షరాల ఇది నిజం. పదకొండు గంటలకు మొదలుపెట్టి సుమారు ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు ముగించిన తన సుదీర్ఘ ప్రెస్ మీట్లో కొందరికి ఆయన వివరించిన లెక్కలు డొక్కలు మాత్రమే కనిపిస్తాయి. పాపం పిల్లసేన వారికైతే ఈ లెక్కలు అర్థం కాక పారిపోయి కూడా ఉండొచ్చు. కానీ మేధావి వర్గాలకు మాత్రం ఒకటి స్పష్టంగా అర్థమైంది. అంతకు మించి Chandrababu Naiduకైతే ఇంకా విస్పష్టంగా తత్వం బోధపడి ఉంటుంది. మరి ఒక్క Chandrababuకేనా, లోకేష్ సంగతి ఏంటి అని అడుగుతారేమో. ఒక్కో అంకే ఒక్కో బుల్లెట్ లెక్క దింపాడు జగనన్న. Chandrababu, నువ్వు నాపై ఒక్క తప్పుడు కేసు పెట్టాలని సాహసిస్తే నీపై ఎన్ని కేసులు పెడతానో తెలుసా అంటూ గణాంకాలతో సహా ఆధారాలతో సహా క్లిస్టర్ క్లియర్గా బొమ్మ చూపించేశాడు. బహుశా ఉత్తర కొరియాలో అనుకుంటా తండ్రి అత్యధిక నేరాలు చేస్తే ఆయన జీవితమంతా జైలు శిక్షలోనే గడిపేసినా కూడా ఇంకా శిక్షాకాలం మిగిలిపోతే ఆ మిగిలిన శిక్షాకాలం ఆయన కుమారుడు అనుభవించాల్సి వస్తుంది. ఒకవేళ ఆయన కుమారుడు కూడా ఆ శిక్ష సగంలో చనిపోతే గనక ఆయన కుమారుడు అంటే ఎవరైతే నేరస్తులు ఉన్నారో ఆయన మనముడు కూడా మిగిలిన శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. ఇవే చట్టాలు ఇండియాలో ఉంటే Chandrababuపై సరైన విచారణ జరిపిస్తే ఇంచుమించుగా Chandrababu అవినీతి భాగోతాలపై jagan mohan reddy చెప్పిన లెక్కలు చిట్టాలు చూస్తే Chandrababu, ఆ తర్వాత లోకేష్, ఆ తర్వాత దేవాంశ్ కూడా శిక్షలు అనుభవించాల్సి వస్తుంది అనేంతలా ఉంది ఈ ప్రెస్ మీట్. Jagan mohan reddy వివరించిన విధానం చూశాక అనవసరంగా కొరివితో తల గోక్కున్నాన్రా బాబూ అని Chandrababu Naiduే అనుకుంటాడేమో. ఏడాది గడిచిపోయింది, ఆఖరి ఏడాది ఎలాగో ఎలక్షన్స్కు వదిలేయాలి అంటే మధ్యలో మిగిలింది మూడేళ్ళు, అది కూడా జమిలీ ఎలక్షన్ వస్తే కేవలం రెండేళ్లే ఉంటాయి. జీవిత చరమాంకంలో ఉన్న నాకు ఇవన్నీ అవసరమా అని Chandrababuకి రెండేళ్ల కాలం అంటే ఎంత చిన్నదో చాలా స్పష్టంగా తెలుసు గనక అలాంటప్పుడు ఆయన గుండె గుబిళ్ళు మంద, గుండెల్లో రైళ్లు పరిగెత్తవా? పాపం చాలామందికి అర్థం కాక jagan mohan reddy లోకేష్ని ఏమీ అనలేదు అనుకుంటారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మూడు వందల తొంభై మంది ఖచ్చితంగా మూడు వందల తొంభై మంది హత్య గావించబడ్డారని, ఆ ఏడు వందల అరవై ఆరు మంది కార్యకర్తలపై దాడులు జరిగాయని, రెండు వేల నాలుగు వందల అరవై ఆరు అక్రమ కేసులు పెట్టారని, పదకొండు మంది జర్నలిస్టులపై దాడులు చేసి ఎనిమిది మంది జర్నలిస్టులను జైల్లో ఉంచారంటూ ఇదంతా నీ రెడ్ బుక్ వల్లనే జరుగుతోంది, నేనేమైనా గమనించటం లేదను లేక నాకు లెక్క తెలియదను భ్రమపడవద్దు లోకేష్, కాచుకో, ఈ ప్రతి లెక్క నా దగ్గర ఉంది, ఏది దాచుకునే అలవాటు నాకు లేదు, తిరిగి వడ్డీతో సహా చెల్లించేస్తాను అనే హెచ్చరికగానే భావించాల్సి ఉంటుంది. ఒకవైపు ఇదంతా మనసులో ఉంచుకుంటూనే బయటకు మాత్రం chandrababu తప్పుడు హామీలను jagan mohan reddy కంటే ఎక్కువ ఇస్తానని చెప్పి chandrababu జగన్మోహన్ జనాన్ని ఏ విధంగా మోసగించాడన్న ఆయన వక్రబుద్ధిని గుర్తు చేసేశారు. తన హయాంలో andhrapradesh శ్రీలంక అయిపోయిందంటూ చేసిన తప్పుడు ప్రచారాన్ని స్వరం పెంచి మరీ నిలదీశారు. తనకు పాలన కొత్త అయినప్పటికీ అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే కోవిడ్ ఎదుర్కొన్న విధానాన్ని గుర్తు చేశారు. అసలు ఎలా ఉంటుందో, ఎలా ఎదుర్కోవాలో అర్థం కాని రీతిలో అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన కోవిడ్ మహమ్మారి అది విరుచుకు పడితే సమర్థవంతంగా ఎదుర్కొన్నది కూడా మనమే కదా అంటూ సంక్షేమం, అభివృద్ధి రెండిట్లోనూ రాష్ట్రాన్ని పురోభివృద్ధిలో ఎలా పయనింపజేశారో వివరించారు. ఎలా పయనింపజేశారన్నది మనకి అర్థమయ్యేలా చేశారు. తన పాలనలో జనం కొనుగోలు శక్తి పెరగడం కానీ, పెట్టుబడులు పెరగడం వంటివి కాగ్ రిపోర్టు ఆధారంగానే వివరించారు. అదే సమయంలో కాగ్ రిపోర్టుల ఆధారంగానే chandrababu పాలనలో అభివృద్ధి, సంక్షేమం ఏ విధంగా శూన్యం అయ్యాయో కూడా చూపించి chandrababu హామీలంటేనే మోసాలు గ్యారంటీ అని వక్కాణించారు. స్టేట్ ట్యూన్ రెవెన్యూస్ విషయంలో గ్రోత్ రేట్ దేశంలో చూస్తే పదమూడు పాయింట్ ఏడు ఆరు శాతం ఉండగా మన రాష్ట్రంలో అది కేవలం అంటే కేవలం మూడు పాయింట్ ఎనిమిది సున్నా ఎనిమిది మాత్రమే ఉండటాన్ని దుయ్యబట్టారు. andhrapradesh రాష్ట్ర ప్రజలకు అందాల్సిన ఖజానా అంతా గజ దొంగల ముఠా చేతుల్లోకి పోతుందంటూ గత ఏడాది తాను పాలించిన చివరి ఏడాదిలో బడ్జెట్ ప్రకారం అరవై ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్లు తమ ప్రభుత్వ హయాంలో అప్పులు చేస్తే, chandrababu తాను పాలించిన మొదటి ఏడాదిలోనే ఎనభై ఒక్క వేల ఐదు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు అప్పు చేశాడని వివరించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు తన పాలనా కాలంలో ఐదేళ్లలో చేసిన అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లయితే chandrababu నలభై ఒక్క శాతం అప్పులు ఈ ఏడాదిలోనే చేసేశాడని, పన్నెండు నెలల్లో లక్ష ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడన్నది చరిత్రలోనే ఇలాంటి సంఘటన ఎప్పుడూ చూడలేదని చెప్పారు. ఇక్కడ జనం బాగా ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. jagan mohan reddy ఐదేళ్లలో చేసిన అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లయితే పద్నాలుగు లక్షల కోట్లు అంటూ chandrababu naidu Kalyan, లోకేష్లు తెగ ఊదరగొట్టారు కదా. దీనికి సమాంతరంగా లెక్కేసి చెప్పాలంటే chandrababu అండ్ కో ఈ ఏడాదిలోనే చేసిన అప్పులు ఎంతని చెప్పాలో తెలుసా? ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు అని చెప్పాలి. ఇదే లెక్క ప్రకారం అయితే జగన్మోహన్ రెడ్డి చేసింది పద్నాలుగు లక్షల కోట్లు అయితే వీళ్ళు చేసింది ఇంతని చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డికి అలాంటివి చేత కాదు. ఏపీ ఎండిసి తాకట్టు పెడుతూ తొమ్మిది వేల కోట్లు అప్పు చేయాలని చూస్తున్నారని, దేశ చరిత్రలో మన ప్రభుత్వం ఆస్తి హక్కులను ప్రైవేటు వ్యక్తుల పరం చేయాలని చూడడం అనేది చట్టరీత్యా నేరమని, chandrababu ఇలాంటి రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతున్నారని తీవ్రంగా హెచ్చరించారు. ఇక్కడితో అయిపోయింది అనుకుంటే పొరపాటే. యాక్సిస్ ఎనర్జీ విద్యుత్ కొనుగోలు ఒప్పందాల ద్వారా వెయ్యి కోట్ల రూపాయలు స్కామ్ జరుగుతోందంటూ తన గణాంకాలు విశ్లేషించారు. నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ని కొనుగోలు చేస్తున్నప్పుడు తాము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొన్నదాన్ని యూనిట్ నాలుగు రూపాయల అరవై పైసలు చొప్పున రెండు వందల పది కోట్ల యూనిట్లు సప్లై చొప్పున ఏడాదికి తొమ్మిది వందల అరవై కోట్లు ఖర్చు చేసి ఒక్కో యూనిట్ పై రెండు రూపాయల పదకొండు పైసలు కమిషన్లు దండుకోవడం chandrababu చేస్తున్న అవినీతికి పరాకాష్టాన్ని చూపించారు. అలా దండుకుంటూ ఉంటే chandrababu naidu పదకొండు వేల కోట్ల రూపాయలు రానున్న ఇరవై ఐదు సంవత్సరాల్లో స్వాహా చేస్తున్నారని, ఇంకా కాదు కూడదు అని ఒక్కో యూనిట్ పై కేవలం రెండు రూపాయల పదకొండు పైసలు కాకుండా కేవలం పదకొ రూపాయి పది పైసలు లెక్క వేసుకున్నప్పటికీ కూడా సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు స్కామ్ అని వివరించారు. విచిత్రమైన వాదనతో నాలుగు గంటల పీక్ అవర్స్ ఛార్జీ అని చెప్పి ఇరవై నాలుగు గంటలకు కూడా అదే ధర చెల్లించ చెల్లించడం దారుణమన్నారు. ఆరు వేల కోట్లు స్కామ్ అనేది సుస్పష్టమని, తన హయాంలో రెండు రూపాయల అరవై తొమ్మిది పైసలకి కొనడం ద్వారా ఏడాదికి మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు చొప్పున మొత్తం మీద రానున్న ఇరవై ఐదు సంవత్సరాలకైతే ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఆదా చేశామని సగర్వంగా చెప్పారు. మధ్యలో chandrababu అడుగులకు మడుగులు వచ్చే పచ్చ మీడియాని కూడా ఏకిపారేస్తూ ఈనాడు పేపర్పై సెటైర్స్ వేశారు. టాయిలెట్ పేపర్కి ఎక్కువ, టిష్యూ పేపర్కి తక్కువ అంటూ కౌంటర్ వేశారు. దున్నపోతు ఈనిందిరా అంటే దూడను కట్టేయమన్నాడన్న చందంగా ఈ పచ్చ మీడియా రాతలు ఉన్నాయని, సెకీ ఒప్పందానికి సన్మానం జరిగిందంటూ ఈనాడు రాసిన రాతల్ని చూపిస్తూ ఛ అని చేదరించుకున్నారు జగన్మోహన్ రెడ్డి. పనిలో పనిగా ఉర్సా కంపెనీ, ఆ ఉర్సా కంపెనీ గురించి కూడా ప్రస్తావన తెస్తూ ఊరు పేరు లేని సంస్థకి రూపాయికి ఇడ్లీ కూడా రాదు కదా, అలాంటిది రూపాయికి అంటే తొంభై తొమ్మిది పైసలకే ఎకరా భూమి చొప్పున మొత్తం కట్టబెట్టాలని చూశారని లూలు మాల్ కోసం కూడా ఇక్కడ ప్రస్తావన చేశారు. ఇలా రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములను లూలు మాల్కు అప్పనంగా అప్పగించేస్తున్నారని, ఇలా వీటిలోనే కాకుండా ఇంకా ఇసుక, మద్యం, సిలికాన్, క్వార్ట్జ్ ఇలా అన్నింటిలోనూ స్కామ్లు విపరీతంగా జరుగుతున్నాయని, ఫోటోలు చూపించి మరి చెడుగుడు ఆడేశారు jagan mohan reddy. తాము తమ హయాంలో వేసవి కాలంలో ప్రజల అవసరాల కోసం నిల్వ చేసిన ఇసుక నిల్వల్ని అధికారంలోకి వచ్చి రాగానే అమాంతం భోంచేశారని గుర్తు చేశారు. amaravathi విషయానికి వస్తే amaravathi అనేది దోపిడీలో పరాకాష్ట అని చాలా స్పష్టంగా చెప్పారు. అందుకు కూడా రుజువులు సాక్ష్యాలు వివరించారు. రెండు వేల పద్దెనిమిదిలో మొత్తం పనికి గాను టెండర్లు నలభై ఒక్క వేల నూట డెబ్బై కోట్లు కాగా అధికారం కోల్పోయే నాటికి సుమారు ఆరు వేల నూట డెబ్బై కోట్ల పనులు మాత్రమే జరిగినట్లు చూపించారని, మిగిలిన ముప్పై ఐదు వేల కోట్ల టెండర్ల పనులకు ఇప్పుడు అమాంతం ఆకాశానికి పెంచేశారని చెప్పారు. ప్రజల క్షేమం కోసం, రాష్ట్ర బాగు కోసం తాము రివర్స్ టెండరింగ్ విధానాన్ని అవలంబిస్తే chandrababu వచ్చి అధికారంలోకి వచ్చి రాగానే దాన్ని రద్దు చేశారని గుర్తు చేశారు. ఐకానిక్ టవర్స్ పేరుతో రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు పనులు మిగిలిపోతే, ఆ రెండు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల పనులు మిగిలిపోతే వాటి కోసం ఇప్పుడు నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు అంటే రెండు వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు అధికంగా ఖర్చు చూపించి దోచుకుంటున్నారని విశదీకరించారు. ఒక్కో చదరపు అడుగుకు నిర్మాణ వ్యయం ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క రూపాయలుగా చూపుతున్నారంటే వారేమైనా ఇటుకలతో కాకుండా బంగారం, వెండితో నిర్మాణం చేస్తున్నారా అని ఎద్దేవా చేశారు. తాత్కాలిక భవనాల కోసమే chandrababu ఆరు వందల కోట్లకు పైగా గంగపాలు చేస్తే, అదే chandrababu ఇప్పుడు ఉన్న సచివాలయం ఆరు లక్షల స్క్వేర్ ఫీట్స్ ఉంటే అది చాలదన్నట్లు ఇంకా యాభై మూడు లక్షల యాభై ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది స్క్వేర్ ఫీట్లలో నిర్మాణ నిర్మాణం చేస్తానని చెప్పడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆరు లక్షల ఎస్ఎఫ్టీ ఉన్న నేటి సచివాలయంలో పన్నెండు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. అలాంటి వారు యాభై మూడు లక్షల యాభై ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది స్క్వేర్ ఫీట్లో అంత పెద్ద విశాలంగా నిర్మించేస్తే అప్పుడు ఈ పన్నెండు వేల మందే ఉంటారు కానీ అంతకు మించి పెరగరనే వాస్తవాన్ని గుర్తు చేశారు. గతంలో రెండు వేల రెండు వందల కోట్లు పనులు మిగిలిపోతే ఇప్పుడు దాన్ని నాలుగు వేల ఆరు వందల కోట్లకు ఎలా పెంచేశారో అలాగే మాటి మాటికి amaravathi కొనసాగు amaravathi కొనసాగుతూనే ఉండాలని కోరుకుంటారే తప్ప amaravathi ఎప్పటికీ పూర్తి చేయాలని అనుకోడని అన్నారు. ఎనభై ఐదు వేల ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేల ఎస్ఎఫ్టి ఏది కేసీఆర్ నిర్మించిన సచివాలయం, అలాంటిది అది అంత గ్రాండ్గా ఉంటే అలాంటి సమయంలో యాభై మూడు లక్షల ఎస్ఎఫ్టితో chandrababu నిర్మిస్తానంటే ఆ మనిషిని ఏమనాలో అర్థం కావడం లేదన్నారు. నాలుగు వేల రూపాయలు స్క్వేర్ ఫీట్కి ఖర్చు చేస్తే హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ బ్రహ్మాండమైన భవనాలు వచ్చేస్తాయని, అలాంటిది స్క్వేర్ ఫీట్కి ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు ఖర్చు చేయడం అన్నది అవినీతి కాదా? ఇంతకు మించి వేరే స్కామ్ ఉంటుందా అని నిలదీశారు.
amaravathi రోడ్డుకి కిలోమీటర్కి యాభై మూడు కోట్ల ఎనభై ఎనిమిది రూపాయ ఎనిమిది ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు చేయడం దారుణమని, నేషనల్ హైవేలకు కూడా అంత ఖర్చు జరగదని గుర్తు చేశారు. chandrababu లంచాలు తీసుకుని రెడ్ హ్యాండెడ్గా దొరికిన సందర్భంలో ఇన్కమ్ ట్యాక్స్ వారు వారు ఇచ్చిన నోటీసులను కూడా చూపిస్తూ ఇవి తాను ఇచ్చింది కాదంటూ ఇన్కమ్ ట్యాక్స్ వారే ఇచ్చారని స్పష్టంగా క్షుణ్ణంగా వారు పరిశీలించి అధ్యయనం చేసి ఆధారాలతో సహా ఇచ్చారని చూపించారు. సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అంటూ ప్రగల్భాలు పలికిన amaravathi గురించి jagan mohan reddy ఇంకా స్పష్టంగా వివరించారు. chandrababu amaravathi కోసం ప్రత్యేకంగా యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసేసి ఇంకా ఆరు వేల కోట్ల రూపాయలు అప్పుల కోసం ప్రపోజల్ పెట్టారని, మరి ఇది ఇంకెక్కడి సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అని ప్రశ్నించారు. డెబ్బై ఏడు వేల కోట్లు కావాలంటూ chandrababu ఫైనాన్స్ చైర్మన్ గారిని అడిగారని, ఇప్పుడు ఇది యాభై ఐదు యాభై వేల ఎకరాలకు మాత్రమే ఇంత అడిగారు. అలాంటిది ఇంకో యాభై వేల ఎకరాల సేకరణ అంటున్నారు. అంటే ఇప్పుడు చేసిన అప్పులకి ఇంకెన్ని రేట్ల అప్పులు చేయాలన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నీ సొంత లాభాలను పక్కన పెట్టి విజయవాడ నుంచి గుంటూరు మధ్యలో బిల్డింగ్లు కట్టుకోవాలని jagan mohan reddy హితవు పలికారు, సూచించారు. ప్రభుత్వ వ్యతిరేకత ఈ రేంజ్లో ఉంటుందని అనుకుంటే అంతకు మించిన రేంజ్లో ఉందని, ప్రభుత్వంలోని స్కీములు కూడా గాలికి వదిలేశారని, రైతు భరోసా గత ఏడాది ఇవ్వలేదు, ఈ ఏడాది ఇంతవరకు ఇవ్వలేదని, గిట్టుబాటు ధరలు లేవని, అమ్మఒడి గత ఏడాది లేదు, ఇప్పుడు ఇస్తారో లేదో అర్థం కావట్లేదని, ఉచిత ప్రయాణం అనే ఊసే లేదని, నిరుద్యోగ యువతకు ఏడాదికి ముప్పై ఆరు వేల రూపాయల ఫీజు ఇవ్వడం లేదని, ఫీజు రీయింబర్స్మెంటు లేదు, వసతి దీవెన లేదు, ఆరోగ్యశ్రీ లేదు, ఆరోగ్య ఆసరా లేదు, నూట నలభై మూడు హామీలు దిక్కు దివాణం లేదు, స్కూలు, ఆసుపత్రి, వ్యవసాయం, లా అండ్ ఆర్డర్, ఈ కరెంటు ధరలు పెంచేయడం, ఇలాంటివన్నిటితో షాకుల మీద షాకులు ఇచ్చాడని chandrababu ఇచ్చాడని, chandrababuకి మొట్టమొదటి నుంచి తెలిసిన మాస్టర్ ఆర్ట్ ఇదేనని, ప్రశ్నించే గొంతులను నొక్కేయడం, రాజకీయ కుట్రలు చేయడం chandrababuకి వెన్నుతో పెట్టిన విద్య అని చెబుతూ లిక్కర్ స్కామ్కి ఎక్కడ ఆస్కారం ఉందో మీరే చెప్పాలంటూ విలేకరులను కూడా తిరిగి ప్రశ్నించారు jagan mohan reddy. ప్రతి ఒక్కరూ మీ మీ మనస్సాక్షిని అడగండి అన్నారు. మద్యం ఎక్కువగా అమ్మి లాభాలు పెరిగితే లంచాలు వస్తాయా, లేక అమ్మకాలు తగ్గిపోయి లాభాలు తగ్గితే లంచాలు ఇస్తారా అని సూటిగా ప్రశ్నించారు. తమ హయాంలో లిక్కర్ సేల్స్ తగ్గాయని, ప్రభుత్వ ఆదాయం పెంచామని చెప్పారు. మద్యం విక్రయాలను ప్రైవేటు వ్యక్తులకు ఇస్తే లాభాలు ఇస్తారా, లేకపోతే బెల్ట్ షాపులను మూయే మూసేయించి షాపుల సంఖ్యను తగ్గిస్తే లంచాలు ఇస్తారా? ఇది jagan mohan reddy అడిగిన సూటి ప్రశ్న. డిస్పెన్సర్లలో ఒక్కటైనా మా ప్రభుత్వం, jagan mohan reddy గారి ప్రభుత్వం ఒక్కటైనా ఇచ్చిందా అని అడిగారు. chandrababu హయాంలో వచ్చినవే ఇరవైకి పైగా డిస్పెన్సరీలో అని కూడా గుర్తు చేశారు.
కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా సిసిఐలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు వరకు పూర్తి విచారణ చేసి అన్ని రికార్డులను, సప్లై ఆర్డర్లను పరిశీలించి ఏ ఏ పేరాల్లో ఏ ఏ వివరాలు ఉన్నాయో కూడా చూపించి chandrababu తప్పు చేసి తనకు తనకు అంటాల్సిన మచ్చని ఎదుటి వాళ్ళ మీదకు తోసేయడం, ఆయన స్కామ్లు చేయడం, ఎదుటి వారిపై నిందలు వేయడం అనేది chandrababu కు అలవాటని చెప్పారు. బెదిరింపులకు పాల్పడి విలువ పోగొట్టుకోవడం తప్ప సాధించేది ఏముంది అని ప్రశ్నించారు. అలాగే విజయసాయిరెడ్డి విషయానికి వస్తే విజయసాయిరెడ్డి మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఓపెన్ అయ్యారు. రాజ్యసభకి ఇంకో మూడున్నర సంవత్సరాల కాలం ఉండగానే ప్రలోభాలకు లోనైపోయి ఇచ్చిన స్టేట్మెంట్లు కూడా గుర్తు చేశారు. చంద్ర విజయసాయిరెడ్డి ఏదైతే కూటమి ప్రలోభాలకు లొంగిపోయి స్టేట్మెంట్ ఇచ్చాడో వాటికి విలువ ఉంటుందా అని అడిగారు. రాజు కసిరెడ్డికి బేవరేజెస్ కార్యకలాపాలకు ఏం సంబంధం అని అడిగారు. విజయవాడ వచ్చింది లేదు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నోడికి వీటితో ఏం సంబంధం అని అడిగారు. తెలుగుదేశంతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రలోభాలకు గురి చేశారు, కానీ ఆయన ప్రలోభాలకు లొంగలేదు కాబట్టి ఆయన్ని కూడా కేసులో ఇన్వాల్వ్ చేశారు అని చెప్పారు. ఆయన అబద్ధం చెప్పకపోవడం వల్లనే ఆయన్ని కేసులో ఇరికించారని చెప్పారు. ఒకవేళ తాము కానీ కసిరెడ్డి కానీ వీరందరూ కలిస్తే గూగుల్ టేక్ అవుట్ నుంచి ఫోటోలు వస్తాయి కదా, అవన్నీ సాక్ష్యాధారాలతో దొరుకుతాయి కదా అని చెప్పారు. ఇలా ప్రతి విషయంలో కూడా బాగా చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి నిలదీశారు. ఈ ప్రెస్ మీట్ చూసిన తర్వాత మనకేమనిపిస్తుంది అంటే, ఖచ్చితంగా నువ్వు గనక నా మీద ఈ మాత్రం కన్నెర్ర చేయాలని చూస్తే, నన్ను తప్పుడు కేసులు ఇరికించాలని చూస్తే నీ మీద ఇదిగో ఇన్ని కేసులు పెడతానని చెప్పేసి సాక్ష్యాధారాలని జనం ముందే ఉంచేశారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ ప్రెస్ మీట్ అనేది చాలా సుదీర్ఘమైనది, చాలా విలువైనది, చాలా అక్షరా సత్యాలతో కూడింది. సో వాళ్ళు కూటమి వాళ్ళు కానీ ఇంకెవరైనా సరే దీనికి కౌంటర్ ఇవ్వగలుగుతారా లేదా అన్నది చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఆ లెక్కలతో ఆధారాలతో ప్రెస్ మీట్ ఇచ్చినా సరే వాళ్ళ నుంచి కౌంటర్ రాదు. దీనికి కూడా కౌంటర్ వస్తుందా రాదా అన్నది వేచి చూద్దాం. ఓకేనా? Thank you so much. మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. దయచేసి మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.